టనల్లోకి వెళ్దామని ఆర్ఎస్ ప్రవీణ్ గారు మేము ప్రయత్నం చేస్తే మీరు టనల్లోకి వెళ్ళడానికి వీలు లేదు అంటారు గౌరవ మంత్రులు శాసనసభ్యులు కూడా వచ్చి పోయింది కదా మరి వాళ్ళు శాసనసభ్యులు వేరే కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు పోయినప్పుడు గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశాము వారు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినారు వచ్చింది ఎవరండి ముగ్గురు ఎమ్మెల్యేలు ఐదుగురు మంత్రులు ఇద్దరు ఎమ్మెల్సీలు బాధ్యత కలిగిన వాళ్ళమే వచ్చాం మేము టనల్లోకి వెళ్తామంటే వెళ్ళడానికి వీల్లేదని నిరోధిస్తూ మాకు పర్మిషన్ ఇవ్వలేదు అంటే మొత్తంగా ఒక గందరగోళమైన పరిస్థితి ప్రభుత్వ వైఫల్యం మాత్రం కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది బాధ కలిగే అంశం ఏంటంటే మేమేమో బాధ్యతతో సంయోగనంతో రిలీఫ్ మెజర్స్ కొనసాగాలే పాపం మా ఎనిమిది మంది ప్రాణాలతో బయటకు రావాలని మేము సహకరిస్తూ వచ్చాం కానీ మీరేం చేస్తున్నారు రాజకీయాలు చేస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ కూర్చొని మాట్లాడతారు గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల టనల్ కూలిందట సిగ్గుండాలే సిగ్గుండాలి మాట్లాడడానికి ఏం మాట్లాడుతున్నాను గత ప్రభుత్వానికి ఏం సంబంధం మీరు పని ప్రారంభించేటప్పుడు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మీకు ముందుకు పోవడానికి అనుమతి ఇచ్చిందా ఇస్తే రిపోర్ట్ బయట పెట్టండి లేదు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాక్ మెకానిక్స్ వాళ్ళని పిలిచి మీరు వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని ఇక్కడ ఒక వ్యాలీ ఉంది ముందుకు పోవచ్చా పోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోవాలో పర్మిషన్ అడగాలి అడిగారా ఉంటే రిపోర్ట్ బయట పెట్టండి ఆదరబాదరగా ఆగమాగం చేసి ఎలా ప్రాణాలు బలిగొన్నారు ప్రాజెక్టు కుప్పగూలిపోయే పరిస్థితి తెచ్చినారు ఇక్కడ నుంచి ఆయన మాట్లాడతాడు అసలు గత ప్రభుత్వం పనే చేయలేదని మాట్లాడతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు చదువుకున్న వాళ్ళు విజ్ఞానవంతులు ఒక మంత్రిగా ఉన్నారు రికార్డు చూసుకోండి తొమ్మిదేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల పని జరిగితే మా తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పని ఈ ప్రాజెక్టులో జరిగింది అంటే మీకంటే ఆరు వందల కోట్ల రూపాయల పని మేము ఎక్కువగా చేశాము మాకు రెండేళ్లు వరుసగా కరోనా వచ్చింది ఇంకా కరోనా వచ్చిన పదివేల లీటర్లు పర్ మినిట్ సీపేజ్ వచ్చిన చాలా ఇబ్బందులు వచ్చినా కూడా దాదాపు పన్నెండు కిలోమీటర్ల టనల్ ను మేము పూర్తి చేశాము దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ను పెళ్లిపాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ను ఈ ప్రాజెక్ట్ లో భాగంగా ఉన్నటువంటి రిజర్వాయర్లకు ల్యాండ్ ఎక్విజేషన్ ఆర్ అండ్ ఆర్ చేసి ఆ ప్రాజెక్టులను తొంభై శాతం పూర్తి చేశాము నిజాలు ఇది కానీ మైకుల ముందు నోటికి వచ్చినట్టు గత ప్రభుత్వం పనిచేయలేదని మాట్లాడతాడు ఇంకో మంత్రి జూపల్లి గారు మీరే సాక్ష్యం ఐదే కిలోమీటర్లు చేశామట మేము పన్నెండు కిలోమీటర్లు పనిచేస్తే ఆయన మా ప్రభుత్వంలో నేను నీళ్ళ మంత్రిగా ఉన్నప్పుడు నాతో పాటు సహచర మంత్రిగా ఇదే టనల్ లో నాయబడి వచ్చిండు ఆ రోజు లోపలికి వచ్చి చూసిండు నాతో పాటు పనులను సమీక్షించిండు ఇవాళ పార్టీ మారంగానే ప్లేట్ ఫిరాయించి నాలుక మడప దిప్పిండు మడమ దిప్పిండు మట్టబెట్టిండు ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు దివాల కోరు దిగజారు రాజకీయాలు చేయకండి ఇప్పుడు కూడా ఇంకా మేము చాలా విషయాలు మాట్లాడాల్సి ఉన్నా సమయం సందర్భం కాదని మేము వెయిట్ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా సమన్వయం సాధించండి ఆ బృందాల మధ్య వేగంగా డెబ్రిస్ తీయడానికి ఆ డెబ్రిస్ తీస్తే కూడా మళ్ళీ పై నుంచి ఏమైనా కూల్తుందా ఎలా ఉంటది అనేది కూడా ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోండి జాగ్రత్తగా చేయండి పనిచేసే వాళ్ళ ప్రాణాలకు కూడా మళ్ళీ ఇబ్బంది రావద్దు మీరు మక్కు తీస్తుంటే మళ్ళీ పై నుంచి ఇంకా ఫర్దర్ ఏదైనా పడే ప్రమాదం ఉందా దాన్ని ఎలా తీయాలి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి కూడా ఎక్స్పర్ట్స్ నుంచి ఒపీనియన్ తీసుకొని జాగ్రత్తగా చేయండి వేగవంతంగా చేయండి ప్రతి నిమిషం కూడా ఇంపార్టెంట్ ఆరు రోజులు ఎంత కాస్ట్లీ అండి ఇలా మీరు ఆరు రోజులు సమయాన్ని వృధా చేశారు లోపల వాళ్ళకి ఆక్సిజన్ ఏంది వాళ్ళ ఆహారం ఏంది వాళ్ళకి మంచినీళ్ళు ఏంది మంచినీళ్ళు లేకుండా గాలి సరిగ్గా అందకుండా ఆహారం అందకుండా వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి ఒకసారి వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచించాలి మీరు ఇలా వాళ్ళు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఇతర రాష్ట్ర కూలీలను కూడా మీరు మా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అని చెప్పి గౌరవప్రదంగా ట్రైన్లు ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళని స్వరాష్ట్రాలకు పంపించి గౌరవించుకున్నాం కానీ ఈ రోజు మీరు ప్రాణాలకు తెగించి మన రాష్ట్రం కోసం ప్రాజెక్టు కడుతున్న వాళ్ళ ప్రాణాలను కాపాడడంలో నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు ఆ రోజులైనా ఇప్పటిదాకా డెబ్రీస్ లో గాని మీరు ఎక్కడ కూడా ఒక సరియైన నిర్ణయం తీసుకోలేదు సో దయచేసి వేగవంతంగా పనులు చేసే ప్రయత్నం చేయండి అసలు మీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో పోయి మాట్లాడతాడు ఆయనకేమో ఇక్కడికి వచ్చి చూసే టైం లేదా కరీంనగర్కో ఆదిలాబాద్కో నిజామాబాద్కు ఎలక్షన్ ప్రచారానికి పోతున్నాడు రేవంత్ రెడ్డి హెలికాప్టర్ వేసుకొని ఆయన ఎలక్షన్ ప్రచారానికి పోతే ఈ మంత్రి గారు నాకు హెలికాప్టర్ లేదని నేను హైదరాబాద్లో ఉన్నాడు హెలికాప్టర్ ఉంటేనే ఉత్తరాకి ఒకనాడు హెలికాప్టర్ దొరకలే రేవంత్ రెడ్డి వేసుకొని ఎలక్షన్ ప్రచారానికి పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్ లేదని హైదరాబాద్లో ఉన్నాడు ఆ రోజు రాలే అంటే ఈ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి ఎనిమిది మంది ప్రాణాలు ముఖ్యమా ఎన్నికల ప్రచారం ముఖ్యమా వాట్ ఈస్ దట్ ఆర్ డూయింగ్ ఎట్లా పోతాడు ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రాలేదు ఎందుకు ఒక లైన్ ఆఫ్ డైరెక్షన్ ఇవ్వడంలో ఫెయిల్ అయిండు ఎందుకు రేవంత్ రెడ్డి గారు సమీక్షించలేదు ఇక్కడికి వచ్చి ఎందుకు ఆ కుటుంబాలను ధైర్యం చెప్పే ప్రయత్నం చేయలేదు నేను అడుగుతా ఉన్నా ఎలక్షన్ పోవడానికి తీరిక ఉన్నది నీకు ప్రచారానికి పోతున్న ఎలక్షన్లకు కానీ ఇంత ముఖ్యమైన ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో కుప్పకూలిపోతే పట్టించుకునే బాధ్యత నీకు లేదా అంటున్నా అసలు ఇలా కాంగ్రెస్ అధికారంలో వచ్చిన పదిహేను నెలల్లో నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి ఖమ్మం జిల్లాలో పెద్దవా గొట్కపోయింది చాలా ఆస్తి నష్టం పంట నష్టం జరిగింది ఇవాళటి వరకు ఆ ప్రాజెక్టు పునరుద్ధరించే పని జరగడం లేదు సుంకిశాల కుప్పకూలిపోయింది హైదరాబాద్ కు మంచి నీళ్లు ఇచ్చే సుంకిశాల ప్రాజెక్టు మీ నిర్లక్ష్యం వల్ల అవినీతి వల్ల ఇవాళ అది కూలిపోయినటువంటి పరిస్థితి ఉన్నది పాలమూరు ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన వట్టెం పంప్ హౌస్ జలమయం అయిపోయింది మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఎస్ఎల్బీసీ టనల్ కూలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి మీ పదిహేను నెలల్లో ఏం చేస్తుంది ప్రభుత్వం నేను అడుగుతా ఉన్నాను అసలు నీళ్లు ఉన్న నీళ్లను కూడా కాపాడలే మీరు శ్రీశైలం ఇప్పుడు అడిగలు చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది మనకు శ్రీశైలం మీద మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి నెట్టంపాడు భీమా దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు రావాలి మంచి నీళ్లు మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు కూడా దీని మీదనే ఆధారపడ్డది మొత్తం శ్రీశైలం ఖాళీ అవుతా ఉంటే ఏం ప్రభుత్వం నిద్రపోతుందా గుడ్లప్పి చూస్తుందా ఎందుకు చేతగాక చేవలేనట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఇలా కలువకుట్టి కింద రెండు లక్షల ముప్పై వేల ఎకరాలు ఆయకట్టు ఉంది రేపు నీళ్లు తగ్గిపోతున్నాయి శ్రీశైలంలో అక్కడ నుంచి ముచ్చమర్రి నుంచి తీసుకుపోతున్నారు పోతిరెడ్డిపాడి నుంచి తీసుకుపోతున్నారు ఆపే బాధ్యత మీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు అక్కడ అక్కడ సాగర్లో అక్కడ కూడా నీళ్లు లేవు సాగర్లో సాగర్ ఆయకట్టు ఆరు లక్షల ముప్పై వేల ఎకరాలు సాగర్ ఆయకట్టు ఉన్నది రెండు లక్షల యాభై వేల ఎకరాలు మహబూబ్ నగర్ లో ఉన్నది దాదాపు పది లక్షల ఎకరాల ఆయకట్టు ఉన్నది అటు సాగర్నీలు కుడికాలువకెళ్ళి ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతున్నారు ఇటు రాయలసీమకు పోతిరెడ్డిపాడికెళ్ళి తీసుకుపోతుంటే కేఆర్ఎంబితో మాట్లాడడమో కేంద్ర జలవనరుల మంత్రితో మాట్లాడి ఆపే బాధ్యత మీకు లేదా బీఆర్ఎస్ పార్టీ ముళ్ళు గట్టబట్టి పొడిస్తే తప్ప ఈ ప్రభుత్వం నిద్రలేస్తలేదు ఒక్కసారి కాదు మీరు చూశారు మొదటి కేఆర్ఎంబి మీటింగ్ లోనే మన ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబీకి అప్పగిస్తూ ఆ రోజు వచ్చింది వెంటనే మా నాయకుడు కేసీఆర్ స్పందించి పదేళ్లు మేము అప్పచెప్పలేదు సెక్షన్ త్రీ కింద కృష్ణా నదీ జలాల పంపిణీ అయ్యే వరకు ప్రాజెక్టులు ఇవ్వమని చెప్పినాం నువ్వు ఎట్లా ఇస్తావు అని కేసీఆర్ గర్జిస్తే అప్పుడు మేలుకొని అసెంబ్లీ పెట్టి లేలే మేము ప్రాజెక్టులు ఇవ్వం మేము